Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు healthy and tasty palak omlette ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పాలకూరలో విటమిన్ ఏ మంచిగా ఉంటుంది, ఎగ్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఈ రెండు కలిస్తే మన బాడీకి కావాల్సిన పోషకాలు అందుతాయి. మరి ఈ టేస్టీ అండ్ healthy palak omlette ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. పాలక్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను 6 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే ఎగ్స్ని కూడా పగలగొట్టి వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. మీరు ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అంత ప్లఫీగా వస్తుంది. ఇలా బీట్ చేసుకున్నాక పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆలివ్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను 2 చిన్న కట్టలు పాలకూరను తీసుకుని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆయిల్ వేడయ్యాక పాలకూరని వేసుకుని ఆయిల్లో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక పాలకూరని ఇలా ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్చర్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ని ఇలా పైన వేసుకుని 2 నిమిషాలు మూత పెట్టేయండి. 2 నిమిషాల తర్వాత మెల్లగా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి రెండో వైపు కూడా మంచిగా కాలనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ palak omlette ready. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please like, share and subscribe to Siri's Yummy Town. Thanks for watching.